హాయ్ అండి, ఆలు మిర్చి చేశాను. అది ఎలా చేసానో చూపిస్తా అండి. ఫస్ట్ మిర్చి తీసుకోవాలి. బజ్జీ మిర్చి తీసుకునండి. బాగా రెండు మూడు సార్లు కడిగి ఇలా ఒక పక్క ఘాటు పెట్టుకోవాలి పొడవుగా. లోపల ఉన్న గింజలు ఇంకా తెల్లగా అది ఉంటుంది చూడండి, అదే కారం బాగుంటుంది, అది తీసేయాలి. అన్నీ అలా తీసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకునండి. ఒక కప్పు శనగపిండి, ఒక స్పూను బియ్యపిండి, కొద్దిగా ఉప్పు, సరిపడగా ఉప్పు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్, పావు స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంత కారం వేసాను. మీకు ఇష్టమైతే కారం వేసుకోవచ్చండి, లేకపోయినా పర్లేదు, టేస్ట్ బాగానే ఉంటాయి. ఇవి బాగా చిక్కగా కలుపుకోవాలి. కొద్దిగా ఒక పించంత వంట సోడా వేసానండి. కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే అది నూనె అంత నూనె నూనె అయిపోద్దండి, మిర్చి తినలేము మనం. అలా చిక్కగా కలుపుకుని పక్కకు పెట్టేసుకోవాలండి. మనకి సరిపడగా ఆలుగడ్డలు చిన్నవి నేను రెండు తీసుకున్నాను, ఒకటి హాఫ్ ముక్క అండి. అది పొద్దుట నేను దోశల్లో వేయగా దోశలకి పేనానికి రాయటానికని కట్ చేసాను, ఆ ముక్క వేసాను. రెండు చిన్న ఆలులు అయితే సరిపోతాయి. మూడు విజిల్స్ వేయించానండి. మూడు విజిల్స్ వేయిస్తే బాగానే ఉడికిపోతాయి ఆలుగడ్డలు. వాటిని చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఉల్లిపాయలు ఎలా సన్నగా కట్ చేసుకుంటామండి అలా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకున్నాను, ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఇలా మొత్తం అంతా సన్నగా కట్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి ఇవి. ఒక రోల్ తీసుకునండి. ఒక టేబుల్ స్పూన్ అంత వాము వేసుకున్నాను. ఎక్కువ వేసుకోవాలండి వాము, మరి కొంచెం కాదు. ఒక టేబుల్ స్పూన్ అంత వాము వేసుకుని వాటిని కొంచెం దంచాలి, కచ్చపచ్చగా దంచాలండి, కొంచెం నలిగేటట్టే దంచాలి. మరి పొడిలా కాకుండా అలా దంచి పక్క పెట్టేసుకోవాలి. స్టవ్ మీద అండి మూకుడు పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే సరిపోతుందండి.
పచ్చిమిర్చి వేసుకోవాలి ఫస్ట్. ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకున్నది వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గాలండి. కొంచెం మగ్గిన తర్వాత ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోవాలండి. మనము ఈ ఆలుకి వీటికి సరిపడైన ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసాను. ఒక హాఫ్ స్పూన్ అంత కారం వేసానండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాతే ఆలుగడ్డ అవి వేసుకోవాలి. కొంచెం మగ్గినట్టయితే సరిపోద్దండి ఉల్లిపాయ, మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇదంతా మంచిగా మిక్సీ చేసేసుకోవాలి కలిసేటట్టు మొత్తం. ఆలుగడ్డ స్మెల్ పోయే వరకునండి ఇలా కొంచెము మనం ఇలా ఫ్రై టైపు చేసుకోవాలి, పచ్చివాసన పోయేటట్టు. ఈ వాము కూడా వేసేసుకోవాలండి. వాము వేసుకుని వాములు కూడా మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. కొత్తిమీర వేస్తున్నానండి కొద్దిగా. ఒక గిన్నె తీసుకునండి, కొంచెం వాటర్ వేసుకుని ఒక ఒక హాఫ్ కప్ అంత వాటర్ వేసుకోవాలండి. దానిలో ఒక స్పూన్ శనగపిండి వేసి దీన్ని మంచిగా కలిపి ఉండలు లేకుండా కలపాలి. ఈ లిక్విడ్ని కూడా ఈ ఆలు ఫ్రైలో వేసేసుకోవాలండి. శనగపిండి కాబట్టి ఇది కూడా కొంచెం సేపు ఉడికేటట్టు మనం కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకునండి. సిమ్లో పెడితే కొంచెం ఈ శనగపిండి కూడా ఉడికిపోతుంది, తొందరగా ఉడికిపోతుందండి. చూసుకుని మళ్ళీ కొంచెం వాటర్ వేసాను నేను, ఎందుకంటే శనగపిండి పచ్చివాసన వస్తుందేమని. అది రాకుండా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం బయట ఆలు మిర్చి కూడా అమ్ముతారు, ఆ టేస్ట్ వస్తాయి.
బాగా కలిపండి, పక్కకు తీసి పెట్టేసుకోవాలి. దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత అండి ఈ మిర్చిలో పెట్టేసుకోవాలి. మంచిగా ఎంత పడితే అంత అండి పెట్టుకోవాలి. ఇలా స్పూన్తో పెట్టుకున్నా ఈజీగానే వచ్చేస్తాయండి. అలా చేత్తో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా మంచిగా కూరి పెట్టుకోవాలన్నట్టు. మనం గుత్తి వంకాయలో పూర్ణం పెడతాం చూడండి, అలాగా ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అండి ఇలా కొంచెం ఇది వేస్తే శనగపిండి పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం మిర్చి వేసుకోవాలి. ఈజీ అండి, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా వర్షాకాలంలో మన ఇంట్లోనే, బయట కొనుక్కోకుండా మన ఇంట్లోనే చేసుకుంటే అండి కొంచెం ఫుడ్ మంచిగా హెల్తీగా ఉంటుంది. బయట అయితే ఆయిల్ హీట్ ఎక్కి వేస్తూనే ఉంటారు వాళ్ళు. ఇలా అన్నీ వేయించుకోవాలి మంచిగా. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. కొద్దిగా ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కట్ చేసింది, కొంచెం కొత్తిమీర, పైన ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.